తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించిన పార్టీ శ్రేణులు శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని బీఆర్ఎస్తో పాటు తెలంగాణ వాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు పోలోజు రమేష్, బీఆర్ఎస్ యూత్ మండల అధ్యక్షులు మేడగోని శ్రీకాంత్ గౌడ్, బోడకుంట నరేష్, పల్కల నరసింహారెడ్డి, చింతం మొగిలి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఓదెల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కేటీఆర్ అన్న గారి పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణలో అసలు ఈ పరిపాలన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేస్తుంది, తెలంగాణ ప్రజలందరినీ అవమానపరిచే రీతిలో చేయడం జరుగుతూ ఉంది. తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం ముందు పెడతా అని చెప్పి గవర్నమెంట్ కొబ్బరికాయ కొట్టి అదే ప్లేస్ లో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీని, సీఎం రేవంత్ రెడ్డిని. తెలంగాణలో నిత్యం తెలంగాణ ప్రజలను, తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులను అవమానపరిచే రీతిలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత దక్కింది. సచివాలయం అంత పెద్ద పెద్ద అంత అద్భుతంగా కట్టిండు. పక్కనే అమరవీరుల స్తూపం, ఆ పక్కనే అంబేద్కర్ విగ్రహం పెట్టడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహం పెడతా అని చెప్పి అనుకున్న ప్లేస్ లో వీళ్ళు కొబ్బరికాయ కొట్టి అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడాన్ని మేము తెలంగాణ ప్రజలందరి పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే
మన కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ విగ్రహానికి పాలాభిషేకం అనేది ఆయన పిలుపుతోటి మేము ఓదెల మండల కేంద్రంలో, ఓదెల గ్రామంలో మేము పాలాభిషేకం చేస్తున్నాం. ఎందుకంటే 2001 నుండి కేసీఆర్ అంటే అందరం కలిసి కేసీఆర్ నాయకత్వంలో అందరం కలిసి సాధించుకున్న తెలంగాణ మనది. దాని వల్ల 10 సంవత్సరాలు మన కేసీఆర్ గారు ముందుకు తీసుకువెళ్ళాడు. ఇక దురదృష్టవశాత్తు మన రేవంత్ రెడ్డికి ఆ పదవి వచ్చింది, సీఎం పదవి. ఆయన ఏం మాట్లాడుతాడో ఆయనకు అర్థమైతలేదు. యాక్చువల్ అసెంబ్లీ ముందు మా తెలంగాణ విగ్రహాన్ని పెడదామని కొబ్బరికాయ కొట్టినాక ఈరోజు నిన్న రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుడు రేవంత్ రెడ్డికి అది మంచిది కాదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఒక 50-60 సంవత్సరాల నుండి వెనుకబడి ముందుకు వచ్చిన తరుణంలో మళ్ళీ అదే పాలసీలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నది. దాని స్థానంలో అంటే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిన స్థానంలో మరియు మా తెలంగాణ విగ్రహాన్ని పెట్టాలి. ఇది ప్రజల కోరిక. అది దాన్ని.